ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అంటూ ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ కార్తీక దామోదరుని స్మరిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి హరిహరాదులకు ఇరువురికి ప్రీతిపాత్రమైనటువంటి శుభ కార్తీక మాసమందు ప్రతి నిత్యము కూడా మనం శివారాధన విష్ణువారాధన చేస్తూ కార్తీక వ్రత నియమాలు శక్తి కొలది పాటిస్తూ పురాణ ప్రామాణికంగా చెప్పినటువంటి వ్రత సూత్రములన్నీ కూడా భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ముందుకు సాగుతున్నాం. నేడు అవశ్యంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తూ హరిద్రా గణపతిని పూజించడం లేదా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారిని పూజించడం, గణపతికి ప్రీతిగా గరికపోచలతో దూర్వాయుగ్మం సమర్పయామి. గణపతికి ఉండ్రాలు నివేదన చేయండి, పుష్పాలతో పూజ చేయండి. అదేవిధంగా వివిధ రకాల ద్రవ్యాలతో స్వామివారిని పూజించినప్పటికీ కూడా గరికపోచతో పూజించినటువంటి ఫలితం దేనికి కూడా రాదు. అటువంటి గణపతికి ప్రీతిగా నేడు వారి వారి యొక్క విఘ్నాలు తొలగడానికి, ఆటంకములు తొలగడానికి, సకల కార్యములు కూడా జయింపటానికి దూర్వాదిగ్మం గరిక పోచలతో పూజించి స్వామివారికి ప్రీతిగా ఉండ్రాలు నివేదన చేసి చెరుకు ముక్కలు కానీ బెల్లము కానీ నివేదన చేసి ముందుకు సాగి, అటుకులు కానీ నివేదన చేసి ముందుకు సాగిన వారి విఘ్నాలన్నీ కూడా తొలగుతాయి. ఓం గం గణపతయే నమః నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగిన అదేవిధంగా నేను హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి వారిని స్మరించడం, అయ్యప్ప స్వామి వారిని దర్శించడం, అయ్యప్ప స్వామి వారికి జరిగేటువంటి అభిషేకాదులలో పాల్గొని స్వామివారికి ప్రీతిగా ఆవు పాలతో, ఆవు పెరుగుతో, ఆవు నెయ్యితో, తేనెతో, పంచదారతో, విభూతితో, చందనముతో, సుగంధ ద్రవ్యాలతో, వివిధ రకాల పండ్ల రసములతో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే పాలాభిషేకం స్వామికే, పెరుగాభిషేకం స్వామికే, చక్రాభిషేకం స్వామికే, ఆజ్యాభిషేకం నెయ్యాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే అంటూ అయ్యప్పను భక్తి శ్రద్ధలతో భక్తి పారవస్యంలో ఆ అయ్యప్ప నామాలు స్మరిస్తూ చక్కగా సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప అంటూ హరిహరసుత నానంద చిత్త నయ్య నయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అంటూ నేడు అయ్యప్ప స్వామి వారికి అభిషేకాదులు అవశ్యంగా పాల్గొనండి. స్వామివారికి ప్రీతిగా విశేషంగా ఆవునేతితో అభిషేకము చేయించి దర్శించి అభిషేక తీర్థాన్ని స్వీకరించి తరించండి. సకల పాపముల నుంచి కూడా విముక్తి పొంది అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులతో సుఖశాంతులతో ముందుకు నడుచుకోండి అని చెబుతూ అత్యంత విశేషమైనటువంటి కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా నేడు ఆంగీరసుడు ధనలోభునికి నిన్నటి రోజున తత్వోపదేశం చేశాడు. నేడు సత్కర్మానుష్ఠానం వల్ల కలిగేటువంటి ప్రభావముల గురించి ఈ రకంగా తెలుపుతున్నాడు. ఓ మునిచంద్ర, నీ దర్శనము వలన ధన్యుడినైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేశారు. ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అని తెలియజేశారు. నేటి నుండి నేను మీ శిష్యుడినైతిని అన్నాడు మొత్తం మీద ఈ ధనలోభుడు ఆంగీరసునితో. తండ్రి, గురువు అన్న దైవము సమస్తము కూడా మీరే. నా పూర్వజన్మ పుణ్యము వలనే కదా మీ బోటి పుణ్య పురుషుల సాంగత్యము కలుగుతుంది, తటస్థించింది అనుకున్నట్ట. లేనిచో నేను మహాపాపిని అయి ఇంకా ఈ మహారణ్యములో ఒక మొద్దు మారిన చెట్టునై ఉండగా తమ కృప వలనే కదా నాకు మోక్షము కలిగినది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకరారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసిందే కదా అని బాధపడ్డాడు. మొత్తం మీద ఆనందపడ్డాడు. అట్టి నేనెక్కడా, ఈ మీ దర్శన భాగ్యం ఎక్కడా, నా సద్గతి ఎక్కడా, పుణ్య ఫలము ప్రధాయియగు ఈ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముడను నేనెక్కడా, ఈ విష్ణువాలయమునందు ప్రకాశించుట ఎక్కడ? ఇవన్నీ కూడా దైవికమైనటువంటి సంఘటనలు తప్ప మరొకటి కాదు కదా. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు అనుసరించవలయునో దాని ఫలమెట్టిదో విశదీకరింపమని ప్రార్థించాడు ఈ ధనలోభుడు ఆంగీరస మహర్షిని. నాయన మహర్షి, నేనెన్నో పాపాలు చేశాను, ఎన్నో రకాలైనటువంటి దోషాలు చేశాను, నేను ఎంతటి వాడిని, ఒక పేడ పురుగు లాంటి వాడిని నేను. అటువంటి నాకు మీ దర్శన భాగ్యం వల్ల నాకు మోక్షం కలిగింది కదా, పూర్వజన్మ కలిగింది నాకు. అటువంటి విధి విధానాన్ని దైవానుగ్రహం ద్వారా దైవికంగా ఇదంతా సంప్రాప్తించింది. నాకు తల్లైనా తండ్రి అయినా గురువైనా దైవం అంతా మీరే స్వామి, నన్ను మీ శిష్యుడిగా పరిగ్రహించండి అని చెప్పి వేడుకొనగా ఈ ధనలోభుడు, ఓ ధనలోభ, నీ అడిగినటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా చాలా మంచివే. సత్కర్మానుష్ఠానం వల్ల కలిగేటువంటి ప్రభావం అంతా ఇంత కాదునైనా అవి అందరికీ కూడా ఉపయోగార్థమై ఉంటివి. కాన వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడును కూడా ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. నేనే గొప్పవాణ్ణి, నేనే గొప్పవాణ్ణి, ఈ శరీరం శాశ్వతం అనుకుని ఓ పక్క శరీరం కూడా కృంగి కృషిస్తూ ఉంటుంది. బాల్యం దగ్గర నుంచి బాల్యం శాశ్వతమా? శాశ్వతం కాదు. యవ్వనం శాశ్వతమా? శాశ్వతం కాదు. కౌమారం శాశ్వతమా? శాశ్వతం కాదు. వార్ధక్యం శాశ్వతమా? శాశ్వతం కాదు. శరీరమే శాశ్వతం కాదు. శాశ్వతం అనుకుని విర్రవీగుతూ ఉంటారు. ఈ భేదము శరీరమునకే కానీ ఆత్మకు లేదు. అట్టి ఈ విధంగా ఆత్మజ్ఞానము కలుగటకే సత్కర్మను చేయవలెను. ఆత్మజ్ఞానం కలగాలి అంటే సత్కర్మలు చేస్తూ ముందుకు సాగుతూ ఉండాలి, యజ్ఞాలు చేస్తూ ఉండాలి, యాగాలు చేస్తూ ఉండాలి, 10 మందికి అన్నప్రసాదాన్ని పెట్టిస్తూ ఉండాలి. సకల శాస్త్రములు ఘోషించుతున్నవి కదా. సత్కర్మలు ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పిత మొదరించి జ్ఞానము కలుగును. ఇంత చేసావు, ఇంత వైభవంగా ఇంత పుష్పార్చన చేయించావు, 1,00,000 బిల్వార్చన చేయించావు, లేదా 1,00,000 తులసి దళార్చన చేయించావు, కోటి దీపోత్సవం, 1,00,000 దీపోత్సవం చేయించి చివరిని ఏమనాలి? పరమేశ్వరార్పణమస్తు, ఈ ఫలమేమి నాకు వద్దు స్వామి, నీవే స్వీకరించు అని చెప్పేసరి పరమేశ్వరార్పణమస్తు, శ్రీకృష్ణార్పణమస్తు అంటూ శివకేశవులకు ధారపోయాలి. ఈ రకంగా చేసిన వారికి జ్ఞానము కలుగుతుంది. మానవుడే ఏ జాతి వాడైనా ఎటువంటి కర్మలు ఆచరించవలేనో తెలుసుకుని అటువంటిని ఆచరింపవలేను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక అదేవిధంగా సత్కర్మలు ఆచరించనను వ్యర్థమగును. అవశ్యంగా ఎవరైనాను ముఖ్యంగా బ్రాహ్మణుడైతే అరుణోదయ స్నానము అనగా సూర్యోదయ సమయమందు లేదా సూర్యోదయం ముందే అవశ్యంగా స్నానాన్ని చేసి తీరాలి. కాలకృత్య సూర్యోదయం ముందే లేవాలి, బ్రాహ్మీ ముహూర్తం ఎందే లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి. అరుణోదయ సమయం ముందే స్నానాన్ని ఆచరింపచేయాలి. అటువంటి స్నానం అరుణోదయ స్నానము చేయకుండా ఎటువంటి కర్మలు చేసినా అవన్నీ వృధా, వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశిస్తూ ఉండగాను, వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తూ ఉండగాను, మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందు అనగా ఈ మూడు మాసముల యందు తప్పక నదిలో ప్రాతకాలము చేయవలెను. అటు స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తిని కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్య సమయములందును స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు ఈ రకంగా కర్మభ్రష్టుడగును. ఆచరించిన వాడు అవశ్యంగా ఆచరింపచేసి తీరాలి. కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్వేద పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైనటువంటి తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైనటువంటి జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రులను, శ్రీహరితో సమానమైనటువంటి దేవుడును లేడని తెలుసుకొనవలెను అని చెప్పబడుతున్నాడు. ఈ విధంగా సూర్య చంద్రగ్రహముల యందును, గ్రహణ సమయముల యందును, అదేవిధంగా తదితర పుణ్య దినముల యందును అవశ్యంగా నది దగ్గరలో ఉంటే కనుక, ఏదైనా కాలువలు చెరువుల దగ్గరలో ఉంటే అవశ్యంగా ఆ స్నానం ఆచరింపచేయరు. సంకల్పపూర్వకంగా స్నానాన్ని ఆచరింపచేయను. ప్రాతకాలమున స్నానము చేయనటువంటి మనుజుడు వారు కొన్ని రకాలైనటువంటి దోషాలు కలుగుతాయి. సంధ్యావందనము, సూర్య నమస్కారములు అవశ్యంగా చేసి తీరాలి. త్రికాల సంధ్యావందనము చేసి తీరాలి. కనీసం ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉదయమైన సాయంకాలమైన అవశ్యంగా సంధ్యావందనం చేసి తీరవలెను. అట్లు ఆచరించనివాడు కర్మభ్రష్టుడగుతాడు. అలా చేయనివాడు కర్మభ్రష్టుడగుతాడు. కొన్ని రకాలైనటువంటి సమస్యలలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్వేద పురుషార్థములు కూడా సిద్ధించును. అవశ్యంగా తెల్లవారుజామునే ఈ జాతి వారు ఆ జాతి వారిని కాకుండా అందరూ సర్వులు సర్వమానవులు కూడా ఈ కార్తీక మాసమందు సూర్యోదయ సమయమందు కానీ సూర్యోదయం ముందు కానీ అవశ్యంగా స్నానము చేసి తీరవలయను. స్నానము చేసిన పిమ్మట చక్కగా ఉతిగా ఆరవేసిన వస్త్రములు కానీ, నూతన వస్త్రములు కానీ, మడి వస్త్రములు కానీ ధరించి గృహమునందు ఈలోపు గృహమంతా శుభ్రపరచుకోవాలి.
ఎక్కడా కూడా బూజు కానీ అశుచి కానీ లేకుండా గృహమంతా శుభ్రపరచుకోవాలి. ముందు రోజు రాత్రి తిన్నటువంటి పదార్థం యొక్క సామాన్లన్నీ కూడా అలా పడివేయకుండా, ఆ ఎంగిలి సామాన్లన్నీ కూడా అలా పడివేయకుండా అవన్నీ రాత్రే శుభ్రపరచుకొని, పొయ్యిన శుభ్రపరచుకొని, ఈ ఇంటిలో పాది సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకొని, ఏ ప్రదేశంలో ఏ సామాన్లు పెట్టి అవన్నీ సామాన్లన్నీ చక్కగా సర్దుకొని గృహమంతా శుభ్రపరచుకొని తెల్లవారుజామునే లేచి తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి హర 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 శివ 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 అంటూ చక్కగా చన్నీటి స్నానం, తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి చక్కటి వస్త్రములు ధరించి దేవుడి మందిరాన్ని శుభ్రపరచుకొని చక్కగా విభూతి తీసుకుని ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ విభూతి చక్కగా నుదుటిన శరీర మహాభాగాల యందు కూడా చక్కగా అగ్నిరితి భస్మ అగ్నిరితి భస్మ వాయురితి భస్మ జలమితి భస్మ స్థలమితి భస్మ వ్యోమేతి భస్మ సర్వగం హవాగిదం భస్మ అంటూ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమామృతాతు అంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అంటూ మనకు వచ్చినటువంటి నామంతో మంత్రంతో చక్కగా విభూతి ధరించి గంధము కుంకుమ ధరించి శివారాధనకు విష్ణువారాధనకు సిద్ధపడాలి. అవశ్యంగా ఈ కార్తీక మాసంలో ఆ రకంగా చేసి తీరవలయను.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఈ అట్లు ఆచరించిన వారు కర్మభ్రష్టులగుతారు. అవకాశమున్నను కూడా చేయలేని వారు ఏం లేస్తామలే, ఏం చేస్తామనే పూజ రోజు చేసే పూజే అనేటువంటి వాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్వేద పురుషార్థములు కూడా సిద్ధించును. వారు ఏ పని చేయాలన్నా చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యత పరమేశ్వరుడు జనార్దనుడు కార్తీక దామోదరుడు ప్రసాదిస్తాడు.
ఈ రకంగా నాయన కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము లేదు, అదేవిధంగా వేదములతో సరితూగు శాస్త్రము లేదు, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు లేవు, అదేవిధంగా బ్రాహ్మణులకు సమానమైనటువంటి జాతియు లేదు, భార్యతో సరితూగు సుఖము లేదు, ధర్మముతో సమానమైనటువంటి మిత్రుడును లేడు, శ్రీహరితో సమానమైనటువంటి దేవుడును లేడని తెలుసుకొనవలెను. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలాన్ని పొంది వైకుంఠమునకు పోవుదురయ్యా అని ఆంగీరసుడు చెప్పగా, ఈ ధనలోభుడు చెప్పినదంతా విని మరలా ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. చాలా అద్భుతంగా చెప్పారు స్వామి అని చెప్పేసి మరలా ఈ రకంగా ప్రశ్నిస్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, అసలు ఈ చాతుర్మాస్య వ్రతం ఏమిటి? ఏ కారణం చేత దానిని ఆచరించవలేను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? ఈ వ్రతం యొక్క ఫలం ఏమిటి? విధానం ఎట్టిది? సవిస్తారంగా విశదీకరింపమని అందులకు ఆంగీరసుడు ఈ రకంగా చెప్పసాగాడు. ధనలోభుడు చెప్పినదంతా విన్నాడు. ఈ కార్తీక మాసంలో ఏ రకంగా నడుచుకోవాలి, ఏ రకంగా దాన ధర్మాదులు చేసుకోవాలి, ఏ రకంగా నదీ స్నానములు చేయాలి, ఏ రకంగా బ్రాహ్మణోత్తములు పూజించాలి, గౌరవించాలి, ఈ విధి విధానాలంతా కూడా తెలుసుకుని ఉన్నాడు. ఎంత గొప్పది ఈ కార్తీక మాసము, ఈ కార్తీక మాసానికి మించిన మాసము లేదని చెప్పి విషయాలన్నీ కూడా విన్నాడు. అసలు ఈ కార్తీక మాసము ఏ మాసములోకి లెక్కలోకి వస్తుంది? చాతుర్మాస్యము అని చెప్పేసి అన్న మాట విన్నాడు ఈ రకంగా ధనలోభుడు. ఈ చాతుర్మాస్యం ఏమిటి? అసలు చాతుర్మాస్య దీక్ష అంటే ఏమిటి? ఈ చాతుర్మాస్యం ఏ రకంగా పాటించాలి? నియమాలు ఏమిటని అడిగాట. ఓయి వినుము, శ్రద్ధగా చెబుతున్నాను. చాతుర్మాస్యమనగా శ్రీ మహావిష్ణువునకు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషుని పానుపుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేచి ఈ 4 మాసములను ఆషాఢమాసం, శ్రావణమాసం, భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, ఈ 4 మాసములను చాతుర్మాస్యములు అని పిలువబడతారు. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు మహావిష్ణువుల వారు యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి మహావిష్ణువుల వారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆయన మరలా యోగ నిద్ర నుంచి మేల్కొని ఉంటారు. ఈ 4 మాసములనే చాతుర్మాస్యములు అని. ఈ 4 మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమనియు పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యములు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటున్నదయ్యా. కానీ ఆ సంగతులు నీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. సాక్షాత్తు ఈ విషయాన్ని శ్రీహరి ద్వారా విని ఉంటిని, ఇప్పుడు నీకు తెలియజేస్తున్నానని చెప్పసాగాడు ఆంగీరసుడు. తొల్లి కృతయుగంబున శ్రీ వైకుంఠమునందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుతున్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశుండును అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు నారద మహర్షి. అంత శ్రీహరిని నారదుడిని గాంచి ఏమియో తెలియని వారిని వలె మందహాసముతో ఈ విధంగా పలుకుతున్నాడు. ఓ నారదా, నీవు క్షేమమా? అంతా క్షేమమే కదా. ఆ విధంగా త్రిలోక సంచారి అయినటువంటి నీకు తెలియని విషయములు ఏమీ ఉండవు కదా. మహామునుల సత్కర్మన్న అనుష్ఠానములు అందరూ కూడా ఎటువంటి విఘ్నములు లేక సాగుతున్నాయా? మహామునులు, మునిశ్రేష్ఠులు, మహర్షులు, మునులు అందరూ కూడా సత్కర్మానుష్ఠానములు శ్రద్ధగా చేస్తున్నారా? విఘ్నములు ఏమి కూడా లేకుండా అన్నీ సాగుతున్నాయా? మానవులందరూ కూడా వారికి విధించబడినటువంటి ధర్మములు శ్రద్ధగా ఆచరిస్తున్నారా? ప్రపంచముననే ఎటువంటి అరిష్టములు లేక చక్కగా ఉన్నవి కదా అని కుశల ప్రశ్న అడిగారు శ్రీ మహావిష్ణువు నారద మహర్షిని. అందులకు నారదుడు శ్రీహరి ఆదిలక్ష్ములకు నమస్కరించి, ఓ దేవాది దేవా దామోదరా, ఈ జగంబున నీ వెరుగని విషయము ఏవీ ఉండవు కదా, అయినను నన్ను వివరింపమని అడిగావు, దానికి విన్నవిస్తున్నాను. కొందరు ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించినటువంటి కర్మను నిర్వర్తించడం లేదు. వారెట్లు విముక్తులగుదరో నేను తెలుసుకోలేకున్నాను. మీరు అడిగారు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, బ్రాహ్మణులు అందరూ కూడా సత్కర్మలు చేస్తున్నారా? వారి విధి విధానాలు అందరూ ఆచరింపజేస్తున్నారా? అదేవిధంగా అందరూ లోకాలన్నీ చక్కగా ఉన్నాయా? ఎటువంటి కష్టాలు లేకుండా ఉన్నాయి కదా? సకాలంలో వర్షాలు కురుస్తున్నాయా? ఈ ఋతువులన్నీ సకాలంలో చక్కగా ఉన్నాయా? ఏమని అడిగారు. ఏమీ సరిగ్గా లేవు స్వామి, అంతా కూడా గందరగోళంగా ఉన్నది. కొందరు ఈ రకంగా మరి ఈ విధంగా భుజించకూడదనేటువంటి పదార్థాలన్నీ కూడా భుజిస్తున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచూ అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేస్తూ ఉన్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనిందా పరాయణులుగా జీవిస్తూ ఉన్నారు. ఈ అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్మ ఉనర్చి రక్షింపమని ప్రార్థించాడు. సత్కర్మలు విడిచిపెడుతున్నారు, పుణ్యవ్రతాలు ప్రారంభిస్తున్నారు, మధ్యలోనే విడిచిపెట్టేస్తున్నారు, అహంకార సహితులుగా విర్రవీగుతున్నారు కొంతమంది. పరనిందాపరాయణులుగా ఎప్పుడు తెల్లవారుజాము లేచిన దగ్గర నుంచి వారి మీద నింద, వీరి మీద నింద, ఉన్నవి లేనివి చెప్పుకుంటూ పరనిందాపరాయణులుగానే జీవిస్తున్నారు. వాళ్ళ పని అదే, తెల్లవారు వారు అలాటండి, వారు ఇలాటండి అని చెప్పి పరనిందలు వేస్తూనే జీవిస్తున్నారు. అసలు వీరికి ఏ రకంగా పుణ్యరాశులు కలుగుతాయి? సత్కృపతో అనుగ్రహించమని వేడుకున్నాడు. జగన్నాటక సూత్రధారిగా శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో, వేల కొలది మహర్షులతో ఉన్న భూలోకానికి వచ్చి సాక్షాత్తు ఆ మహావిష్ణువు వారే నారదుడు చెప్పిన విషయమంతా ప్రత్యక్షంగా చూడడానికి భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతున్నాడు భూలోకంలో. ప్రపంచమంతయు తన దయావలోకమున వీక్షించి రక్షించుతున్నటువంటి దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుతూ ఉన్నట్ట. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుతూ ఉన్నట్ట. ఆ విధముగా తిరుగుతున్నటువంటి భగవంతుణ్ణి గాంచి కొందరు ముసలివారిని ఎగతాళి చేస్తూ ఉన్నారట. ఎవరైనా మంచి పనులు చేస్తూ ఉన్నారంటే ఎగతాళి చేయడం, చక్కగా నియమంగా ఉన్నారంటే ఎగతాళి చేయడం, మంచి పనులు చేస్తున్నారంటే ఎగతాళి. అంతటి భగవంతుడు మహావిష్ణువులు వారే భూలోకాన వచ్చి చక్కగా ఈ రకంగా తిరుగుతూ ఉంటే ఆయన్ని కూడా ఈయన ముసలివాడు అది అలా ఇలా ఎగతాళి చేస్తున్నారట. కొందరు ఈ ముసలివానితో మనకేమీ పని అని ఊరకుండా ఉన్నారట. వీరందరినీ భక్తవత్సులు శ్రీహరిడిగాంచి వీరినెట్లు తరింపచేయునా అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపము విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలా అలంకార సహితుడై నిజరూపాన్ని ధరించి లక్ష్మీదేవి తోడను భక్తుల తోడను ముని జన ప్రీతికరమగు నైమిషారణ్యమున సాక్షాత్కరించాట మహావిష్ణువుల వారు. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్నటువంటి మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమముల వందు వచ్చి సచ్చిదానంద స్వరూపుడగు శ్రీహరిని గాంచి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదేవములగు లక్ష్మీనారాయణులు ఈ విధంగా స్తోత్రంతో గావిస్తూ ఉన్నారట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనచదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటూ అనేకానేక స్తోత్రాలు చేస్తున్నారట ఋషీశ్వరులు మునీశ్వరులు అంత. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం జగద్రక్షక దామోదర సంకర్షణ వాసుదేవ కేశవ నారాయణ మాధవ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీహరి నమో నమః అంటూ అనేకానేక స్తోత్రాలతో శ్రీహరిని ధ్యానిస్తున్నారట ఈ ఋషీశ్వరులందరూ. మహానుభావ, ఎవరి దర్శనార్థమే పరితపిస్తూ ఉంటామో, ఎవరి యొక్క దర్శనార్థమే మేము నిత్యము కూడా యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటామో, ఎవరి దర్శనార్థమే నిత్యము కూడా నియమాలు పాటిస్తూ స్నాన సంధ్యావందనాది అగ్నికార్యాది బ్రహ్మయజ్ఞాది దేవతార్చనాది విధులు నిష్ఠాగరిష్టంగా చేస్తూ ఉంటామో, అటువంటి దర్శనం మాకు కలిగింది కదా. ఎన్ని కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, లాభాలు వచ్చినా, నష్టాలు వచ్చినా శ్రీహరి సర్వము శ్రీహరి నీవు ఉన్నావయ్యా, నీవు రక్షిస్తావయ్యా, అవతార పురుషుడివై మాకు వస్తావు, మాకు దర్శనమిస్తావు, మనం సాక్షాత్కరిస్తావు, మమ్మల్ని ఆదుకుంటావు, రక్షిస్తావు అనేటువంటి నమ్మకంతో విశ్వాసంతో ముందుకు సాగుతున్నామయ్యా. నేటికి కదా నీ యొక్క దర్శన భాగ్యం మాకు కలిగింది అంటూ అనేక అనేక స్తోత్రాలు చేశారు ఋషీశ్వరులందరూ కూడా. అంతటి ఆ మహావిష్ణువుల వారు నారదుడు చెప్పినటువంటి విధి విధానాన్ని పట్ల వీరిని అనుగ్రహిద్దామని భగవంతుడే భక్తుల చెంతకు వేంచేశాట. తన యొక్క భక్తులని, తన బిడ్డలను రక్షించడానికి తానే స్వయంగా భూలోకాలను అవతరించారు శ్రీహరుల వారు. అటువంటి శ్రీహరి అవతరించినటువంటి శ్రీహరి ఈ చాతుర్మాస్య వ్రత ప్రభావము ఏ రకంగా ఉంటుంది, ఈ ఋషీశ్వరులకి ఏ రకమైనటువంటి బోధ చేశాడు అన్న విషయాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. కాబట్టి భక్తికి మించినటువంటి అస్త్రము లేదు. భక్తితో దేన్నైనా సాధించగలం అని కార్తీక పురాణం మనకు చెబుతోంది. ఆ రకంగా భక్తితో శ్రీహరికి, ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేస్తూ రేపటి భాగంలో కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.